డాక్టర్ బిఎన్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐపోలవరం మండలం గుత్తులి దేవి గోగోలంక పంచాయతీ శివారు బంగారమ్మ లంక డి నమూనా పట్టా భూమరణం బాధితులతో కలిసి సంఘాని బంగారబాబు బాబు పర్యటించారు లంకలో గల డి నమూనా పట్టా భూములను కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తే అడ్డుకునేందుకు ప్రాణ త్యాగానికి సిద్ధమని విఎస్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు సంఘాని హెచ్చరించారు లక్క భూముల్లో వెలిసిన బంగారమ్మ తల్లి గుడిని విగ్రహాలను ధ్వంసం చేసిన చోట అమ్మవారి ప్రతిమను అలంకరించి క్షీరాభిషేకం చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మత్స్యకారులకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అగ్రవర్ణ పేదలకు కేటాయించిన అత్యధిక విలువ కలిగిన డీ నమూనా పట్టా భూములను ప్రముఖ కంపెనీలకు దారాదత్తం చేసి పేదవాడిని కష్టాల్లో నెట్టేందుకు కొంతమంది రాజకీయ నాయకులు ప్రయత్నాలు చేస్తున్నారని ఆరోపించారు ముందుగా తమ అందరినీ భయభ్రాంతులు గురిచేసి ఉద్యమం కూడా ఆపకపోవడంతో ఆ భూములలో కలిసిన అమ్మవారి గుడిని విగ్రహాలను ధ్వంసం చేసి లక్షల నగదు కలిగిన హుండీని దొంగిలించి ఫారెస్ట్ భూములకు కొంతమంది దొండగలు ఫ్లెక్స్ ఏర్పాటు చేసి తమ జాతి మనోభావాలను దెబ్బతీసేలా చేశారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు கணன ది శుభ సందర్భంగా ముందుగానే మేము ఎంతో అమ్మవారిని ప్రతిష్ఠించుకుండి అనేక కార్యక్రమాలు చేసుకుంటూ సుందరంగా వైభవంగా చేసుకునేవాళ్ళం ఇదంత ప్రసిద్ధ ప్రాంతాన్ని ఈ ప్రాంతాన్ని కొంతమంది దుస్తుశక్తులు అందరూ కలిపి అమ్మవారి విగ్రహాలని గుళ్ళని ధ్వంసం చేసి ఇక్కడ గుళ్ళో డబ్బులు బంగారం పట్టుకోవడం జరిగింది ఈ జరిగిపోయిన ప్రాంతంలో కనీసం మానవత్వం లేకుండా హిందూ సాంప్రదాయాలు అనేది పక్కన పెట్టి ఒక అమ్మవారి కథ ఒక తోటి మహిళా దేవత కదా అనే చూపుకోవడం లేదు అందులో అణగారిన వర్గాలు పెట్టుకున్న అమ్మవారిని కూడా చూడకుండా ఒక బీసీఎస్ ఎస్టీ మైనార్టీలు పెట్టుకున్న అమ్మవారిని చూడకుండా మా బీసీఎస్సీ ఎస్టీ మైనార్టీలు బహుజనులు ఒక ఉలికిని చంపడానికి ఈ ముమ్మడివరం కాన్స్టిట్యున్సీలో మాకు ఈ ఘోర పరాజయం జరిగింది అది కూడా మాకు ఏదైతే ఆరాధ్యదమైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఉన్నారో మహాత్మా జ్యోతిరాం పూలే బీఆర్ బిఆర్ అంబేద్కర్ గారు నాయర్ బాబు జగన్ జనరావు గారు కన్షీరామ్ గారు ఇలాగ మాకు ఎంతో మంది పెరియారు గారు కూడా ఉద్యమ స్ఫూర్తితో మీ భూమిని ఉద్యమించుకుంటున్నాం అటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మాకు ఈ దుస్థితి జరిగింది ఆ మహానుభావుడు పేరు పెట్టుకున్న ఈ కోనసీమ జిల్లాని దుష్ట రాజకీయ వ్యవస్థలో అధికారపరంగా మమ్మల్ని నాశనం చేసి అనగదొక్కారు ఈ భూముల్ని ఇండస్ట్రీలు ఇటు ఓయింగ్ చేసి అటు రిలయన్స్ గుజరాత్ పెట్రోలింగ్ అనేక ఆక్వా కంపెనీలని ఈ భూమిని బలిదానం కింద పెడదామని అమ్మవారి విగ్రహాలు తీసేస్తే ఇక్కడ అందరూ ల్యాండ్ వచ్చి పోతారని చేశారు ఒక దుష్ప్రచారాల వలన దుర్మార్గులు దుష్టులు పాపిష్టులు పరమైన హీనులు ఒక కుష్టి రోగులు చేసే కన్నా దారుణమైన పని ఈ రాజకీయ నాయకులు చేసిన కుట్ర ఇది ఈ కుట్ర భాగంగా అమ్మవారిని అంగరంగ వైభవంగా చేద్దాం అనుకున్నాం అటువంటి ఈ రోజుని చాలామంది చింతించారు చాలా అందంగా సుందరంగా చేసుకోవాలని మూడు వేల మంది జనాభా భోజనాలు పెట్టుకుంటూ ఎన్నో కార్యక్రమాలు తీసుకుంటూ చేసుకున్న అమ్మవారి విగ్రహాలు కొట్టేసిందే కాకుండా అమ్మవారి విగ్రహాలు గుళ్ళనే ధ్వంసం చేసేసి ఆ మధ్యలో ఉన్న పైనుంచి గర్భగుళ్ళలోకి వేసే హుండీని కూడా ఆ గుడిని తవ్వేసి కోట్ల రూపాయల ఆస్తిని పట్టుకోవడం జరిగింది అది కూడా ఒక ఈ దీంట్లో రెవెన్యూ వారు ప్రమేయం ఫారెస్ట్ వారు ప్రమేయంతో తోటి వెళ్ళినట్టు ఫారెస్ట్ వారు ఏదైతే ఆంధ్ర రాష్ట్ర అటవీ శాఖ వారి బోర్డుని దీన్ని ప్రసిద్ధించి పట్టుకెళ్ళారు అది కూడా ప్రభుత్వం వారు చేశారో లేదో మాకు తెలియని దుస్థితి ఒకవేళ ప్రభుత్వం వారు ఏదైనా చేస్తే ఫారెస్ట్ వారు కానీ రెవెన్యూ వారు కానీ మాకు నోటీసులు ఇవ్వాలి నోటీసు ఇచ్చి మూడు వేల మందిని ముందు పిలిపించి నోటీసులు ఇచ్చి దీన్ని కంటెంట్ ఆఫ్ చేయాలి కోర్టులో ఉండగా ఒక న్యాయస్థానంలో ఉండగా న్యాయస్థానం ఉండగా ఈ ప్రభుత్వం వారే కానీ చేస్తే దీన్ని చట్టపరమైన శిక్షలకు అరుగులవుతారు ఈ ప్రక్రియ ప్రకారంగా దీంట్లో భాగంగా తెలుసుకోవాల్సిన విషయం ముందుగా ఏంటంటే ప్రభుత్వ అధికారులకు ముందుగా ఓటే హెచ్చరిస్తున్నాను రాజకీయ బడా రాజకీయ నాయకుల్ని చిల్లర రాజకీయ నాయకులని మీరు వేసుకుండి ఇక లోకల్లో మీరు ఏమైనా వ్యవహారం చేస్తే ఈ మమ్మడివరం కాన్స్టిట్యూన్సీలో అయిపోలవరం మండలం గుర్తుని తీసి వారనున్న గోగుల్లంగా పరిసర ప్రాంతాల్లో ఓంశక్తి బంగారం మళ్ళీ అంకనే భూమిని కబ్జా చేద్దామని మీరు కానీ చూస్తే హైకోర్టుకి ముందు మీరు సంజాసి చెప్పవలసి వస్తుంది హైకోర్టులో రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని ఫిల్లో మేము దాఖలు చేయడం జరిగింది అదే విధంగా అమలాపురం డివిజన్యూ మండల రెవెన్యూ విలేజ్ రెవెన్యూ అదే అదేవిధంగా ఫారెస్ట్ ప్రిన్సిపల్ సెక్రటరీ వారిని అందరినీ కూడా ఫిల్డ్ చేయడం జరిగింది ఒక నోటీసులు మీకు సోపర్ నోటీసులు వచ్చినప్పుడు కూడా మీరు ఈ పులిపై ఎంత దౌద్యార్యానికి పాల్పడితే చట్టపరమైన నేరాన్ని శిక్షలు ఉళ్ళు జోలికి కానీ భూమి జోలికి కానీ మీరు ఏమైనా రాదరుకుంటే మిమ్మల్ని తీసుకొస్తాం దొంగచాటిగా అర్ధరాత్రులు కానీ ఎవరైనా చేసి ఒకవేళ ఇటువంటి దుష్ప్రచారాలు చేస్తే లేనిపోయిన ఇబ్బందులు కూడా గురవే పరిస్థితులు కూడా మీకు వస్తుంది ప్రభుత్వ అధికారులు చేసినరా లేకపోతే ప్రభుత్వ అధికారుల బోర్డుని ఎవరైనా అడ్డుకున్నారా ఆ ప్రభుత్వ అధికారుల బోర్డుని అటవీ శాఖ వారి బోర్డుని ఎవరైనా దొంగ రాజకీయ నాయకులు గోండా రాజకీయ నాయకులు పెట్టించారనేది మీరు పరిస్థితి చెందుకుంటూ చెప్పాలి ఇది అటవీ శాఖ అంటున్నారు ఆర్ఎస్ఆర్ తీసారా మీ దగ్గర డైట్ లైట్ తీసురా పేరంగలు తీసిరా పహాని తీసిరా అన్నీ తీసుకొస్తే ప్రతిదానికి నేను సిద్ధంగా ఉన్నాను మీ అటవీ శాఖ వారు అమలాపురం డివిజన్లో అటవీ శాఖ అనేది లేదని చెప్పేసి మాకు ఇవ్వడం జరిగింది ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో అటవీ శాఖ అనేది ప్రతిష్ట చెందాలనుకుంటే ఈ ముమ్మడివరం కాన్స్టిట్యున్సీని మీరు ఎప్పుడైతే రిజర్వ్ ఫారెస్ట్ చేశారో అప్పుడే ఇక్కడ బీసీఎస్సీ ఎస్టీ మైనార్టీ అగ్రవారి పేదలని ఎస్టీ జాబితాలో మీరు డిక్లరేషన్ చేయాలి అది కూడా పూర్తిగా తెలుసుకోవాలని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ముందుగా సెలవు తీసుకుంటున్నాను మీ గారు